హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే టైం ఏడయ్యింది. నేను కింద అన్నీ ఊడ్చుకొని మరి మిద్దె తోటలోకి అయితే వచ్చాను. మరి ఇక్కడ కూడా కొంచెం చెత్త గట్ట ఉంటే అన్నీ కూడా శుభ్రంగా ఊడ్దామని వచ్చి ఊడ్చానండి. ఊడ్చేసాక బట్టలు కూడా తీసుకొచ్చి ఆరేసాను. అయితే నేనైతే ఊరమిరకాయలు ఊరేసానండి. అవి అయితే ఈరోజు ఆరేయాలి, అందుకని చెప్పి ఇదిగో మంచం దాని మీద కవర్ కూడా వేసి ఉంచాను. ఇప్పుడు తీసుకొచ్చి కొంచెం ఎండ వచ్చిన తర్వాత అయితే నేను మిరపకాయలు అయితే ఎండలో వేస్తానండి. నాతో పాటు మా లక్కీ మిక్కీ కూడా వచ్చేసి చక్కగా ఆడుకుంటూ ఉన్నాయండి. మా పిల్లలైతే ఇంకా లేగలేదు. వాళ్ళు వేసేసరికి ఈ బయట పనులన్నీ చేసేసుకుంటానండి. అప్పుడు వాళ్ళు వేసిన తర్వాత లేచి అప్పుడు నేను టిఫిన్ కానీ టీ కానీ అలాంటివన్నీ కూడా రెడీ చేసి పిల్లలకైతే ఇస్తాను. చూసారా, మన మిద్దె తోటలో అయితే చక్కగా వంకాయలు, పువ్వులు, టమాటాలు చాలా బాగున్నాయి. చాలా పచ్చగా మన మిద్దె తోట చాలా బాగుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. రోజు ఉదయాన్నే నేనైతే మన మిద్దె తోటలోకి వచ్చేసి పూలు ఉన్నాయా, కాయలు ఉన్నాయా, లేకపోతే చెట్లు ఎలా ఉన్నాయా ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటానండి. చూడండి, ఆకుకూరలు కూడా ఉన్నాయి చక్కగా. అవి కూడా కోసుకుని కూర అయితే వండుకోవచ్చు. గురువింద చెట్టు కూడా నేను వేసానండి. దాని నిండా కాయలు వచ్చినాయి. ఆ కాయలు కూడా త్వరలోనే హార్వెస్ట్ అయితే చేయబోతున్నాను. గింజలు చూపిస్తాను మీకు తీసి. చూడండి మంచు అంత ఎట్లా ఉందో. ఆకుకూరలు చక్కగా ఉన్నాయి. ఇదిగోండి పొన్నగంట ఆకు చూసారా ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు అది కూడా కోసుకుని నేను మరి వండుతానండి ఇంట్లో. చుట్టుపక్కల చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా మంచుతోటి ఉందండి. పొద్దున్నే మొక్కల్లోకి వస్తే ఆ ప్రశాంతతే వేరండి. సరే, ఎలా ఉందో వాతావరణం చాలా బాగుంది. మరి ఇప్పుడు నేను కూడా ఇంట్లో మరి ఆ మిరపకాయలు తీసుకొచ్చి ఊర మిరపకాయలు ఆరేసేసి ఇంక ఈరోజైతే ఇంట్లో కొన్ని పనులు చేసేసుకొని నేను కూడా బయటికి వెళ్ళాలి కాబట్టి త్వర త్వరగా నేనైతే పనులు అయితే చేసుకుంటాను. చూడండి, ఇప్పుడు దాకా ఆడి ఆడి ఎలా పడుకున్నాయో చూడండి. మిక్కీ, లక్కీ, ఓయ్ నేను వెళ్ళాలి అటు వద్దా? చూడండి వెళ్ళిపోతున్నాను నేను. పదండి వెళ్ళిపోదాం. దా లే, ఇంకేంటి వెళ్ళిపోతాయి కిందకి. పదండి వెళ్దాం. పా, వెళ్తున్నాను నేను. పద పదా ఉన్నాడు పదం వచ్చేయండి. దా వచ్చేయండి, వెళ్ళిపోతున్నాను రండి. దా వచ్చేయండి. ఆడుతూ ఉన్నాయి. దా రారు, అక్కడే ఉంటారా? నేను వెళ్ళిపోతున్నాను అయితే. ఆడుతున్నాయి.
పొద్దున్న ఈ విధంగా ఆడుకుంటాయి చక్కగా. ఇప్పుడు తీసి ఇప్పుడు నేను వెళ్తున్నాను కదండి, వెళ్ళిపోయి వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత పాలు అడుగుతాయి, పాలు పోస్తాను. తాగేసిన తర్వాత కట్టేస్తాను, చక్కగా పడుకుని ఉంటాయి మధ్యాహ్నం అన్నం పెట్టేదాకా. పరుగులెట్టేస్తున్నాయి ఊరికే. పొద్దున్నే హడావిడిగా ఉంటుందండి, పనులన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. బట్టలన్నీ ఆరేస్తాను తీసి చక్కగా. అయిగోండి కిందకైతే వచ్చేసినాయి బాగా వచ్చేసి ఇప్పుడు గేట్ కొడతా ఉంటున్నాయి అనమాట. ఇప్పుడు తలుపు తీస్తే బయటికి వెళ్తాయి. ప్రభు ఈ బయటికి వెళ్తాయి అంటే చూడరా, మంచు మాత్రం భలే బాగుంది చూడండి. మొన్నే పెట్టాను కదా, ఇదేంటిది సంవత్సరం అవుతుంది అంతేనండి, ఇది రెండో సంవత్సరం అనుకుంటా. ఫ్యాషన్ ఫ్రూట్ మన చట్నీ చిత్రాల నుంచి వచ్చిన కాయది పెట్టేది, కాయలు వస్తున్నాయండి ఇప్పుడే. అది చూడండి, అప్పుడే అప్పుడే వస్తుందని నేను చాలా ఆశ్చర్యపడుతున్నాను. ఇదిగో కింద వేసిన మొక్కల కంటే కూడా కుండీలో వేసిన మొక్కలు అయితే చాలా తొందరగా వస్తాయండి క్రాప్. ఇదిగో మందార పూలు చాలా బాగా వచ్చేసినాయి. అరే కింద ఉంది మొగ్గలు. పద వాటి కంటే గేట్ తీరా. ప్రభు అయితే లేసాడు, గేట్ తీయమని చెప్పాను, వాటికి గేట్ తీస్తున్నాడు అండి. ఇదండి చాలా చక్కగా పొద్దున్నే మొక్కలు ప్రశాంతంగా ఉంటుందండి. మంచి అయితే ఎంత బాగా పడుతుందో. ప్రభు మొహం కడుక్కుంటున్నాడు. షైనీ వాళ్ళు అయితే ఇంక లేగలేదు, పడుకున్నారండి. ఇప్పుడు అయితే లేపాలి నేను. షైనీ ఇంకా లేగలేదు. వాళ్ళు వేసేసరికి ఈలోపు కిచెన్లో ఇంకేం పనులు చేసుకోవాలో అయితే చూపిస్తానండి. వచ్చేసి నీ బయటకు వెళ్ళి లక్కీ మిక్కి. ఇంకా తలుపులు అయితే తీయలేదండి. పైన లక్కీ వచ్చి కూర్చొని చూస్తూ ఉంది, తలుపులు తీయలేదని చెప్పేసి. ఇప్పుడు పాలు తాగుతా కోసం అనమాట. ఇప్పుడు తలుపులు తీస్తే అప్పుడు లోనకి వచ్చేద్దండి పాలు తాగడానికి, అందుకని చెప్పేసి చూస్తూ ఉంది. మంచు గట్ట చక్కగా పడతా ఉంది, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది పొద్దున్నే.
ఇప్పుడైతే తలుపులు తీసి లోనికి వెళ్ళిపోయి, ఏం కావాలి లక్కీ పాలు కోసమా? తలుపులు తీయగానే పరిగెట్టిద్ది. ఇప్పుడు తలుపు తీయాలంట. ఇదిగోండి రెండు చూస్తూ ఉన్నాయి. మిక్కి తలుపులు తీయట్లే, నేను నేను వెళ్తానని చెప్పి ఇప్పుడు నాకంటే ముందుగా చూడండి ఎలా నుంచి చూస్తున్నాయో. తలుపు ఎప్పుడు తీస్తానా లోపల పరిగెడదామా అని చూస్తున్నాయి. తలుపులు తీసేసాను, లోపల పరుగులు పరుగులు ఎక్కడికి అయ్యో చూడండి పద. రాత్రిపూట నేనైతే కిచెన్లో అన్నీ కూడా కొన్ని అంట్లన్నీ కడిగేసుకుంటానండి. కడిగేసుకుని ఎక్కడెక్కడ శుభ్రం చేసుకుని తలుపు అయితే వేసేస్తాను పడుకునే ముందు. అందుకని పొద్దున్నే కిచెన్లోకి వచ్చేసరికి ఎంగిలి అంట్లు గట్రా ఏమి ఉండవండి. ఇప్పుడైతే నేను ఇగో చూస్తూ ఉన్నాయి కదా వచ్చినాయి. ఇగో ఇప్పుడు లక్కీ ఎక్కడ ఉందని చెప్పి మిక్కీ భయపడతాడు కూర్చుంది అదిగో. ఇప్పుడు వీటికైతే పాలు కాసి పోసిన తర్వాత అప్పుడు ఇంకా నేను టీ పెట్టుకోవటమా టిఫిన్ వేసుకోవటమా ఇవన్నీ కూడా చేయాలండి. వస్తూ ఉన్నాయి ఈరోజు. మళ్ళీ లక్కీ మిక్కీని చాలామంది అడుగుతున్నారు, అందుకని చూపిస్తున్నాను అట్లా ఈరోజు. ఏది కావాలి ఇప్పుడు పాలా? అది చూసారా పొయ్యి కాడ ఇప్పుడు పెడతాను కాబట్టి నుంచి చూస్తా ఉంది. ఇదిగో మిక్కీ రావా, భయం దానికి. ఎంత హుషారుగా ఉందో తాగేసి. రాత్రి పాలు పోయించుకున్నాము, పాలు అయితే కాయలేదు. ఇప్పుడైతే కాసి తోడేసి కొన్ని పాలు కొన్ని పాలేమో టీలు కాఫీలు పిల్లలకు పాలు ఇస్తానండి. షైనీకి చిన్నుకి పిల్లలకు పాలు. కొంతమంది అందరూ పాలు ఇష్టం తాగరు మళ్ళీ ఇంట్లో టీ తాగాలి. మా ప్రభు గారికి అయితే టీ పిచ్చి అనమాట పొద్దున్నే. ఇప్పుడైతే ఈ పాలు తోడేయటానికి కాస్తున్నాను, నేను టీ పెట్టుకోవడానికి కాఫీ. ఇలా మరి ఇప్పుడైతే ఇవన్నీ కాసేసి రెడీ చేసుకుంటాను. టిఫిన్ గట్రా వేస్తానండి. వేసిన తర్వాత పిల్లలు కూడా ఇద్దరి లోపు మరి షైనీకి స్నానం చేయించేసి అప్పుడు మరి పిల్లలకు కూడా టిఫిన్ వేసి పెట్టేస్తాను. తర్వాత ఇంకా చదువుకోవటం, తర్వాత ఎవరి పనుల మీద వాళ్ళు ఉంటారు. ఈ పొద్దున్న ఇట్లాగే రొటీన్ అండి రోజులు. ఇప్పుడైతే కాసిన తర్వాత వాళ్ళందరికీ ఇచ్చేసిన తర్వాత ఇంకేం పనులు చేస్తానో చూపిస్తాను చూసేయండి.
ఇప్పుడు వీడికి కాఫీ కావాలన్నమాట. నిమిషం చూస్తా ఉన్నాడు. పొద్దున్నే కాఫీయో టీయో కావాలి ప్రభుకి, ఇలా అయితే బాడీ యాక్షన్లోకి రాదు. పట్టు కాఫీ కలిపాను. పాలు అయితే మరుగుతూ ఉన్నాయి. ఈ ఆపేసిన తర్వాత పాలు తోడేసేసి ఉన్న పనులు చూసుకొని మిరపకాయలు ఒకటి ఆరేయాలి. అంటే ఊర మిరపకాయలు ఆరేద్దాం పట్టుకెళ్ళి. టీ అయితే పైకి తెచ్చుకున్నానండి. కాఫీ చక్కగా బాగుంది పైన వాతావరణం అని చెప్పి కాసుకుని ఇక్కడికి వచ్చి తాగుతున్నాను. ఎందుకంటే టీ ఇక్కడ తాగేసిన తర్వాత ఊరమిరగాయలు ఉన్నాయి ఆరేయాలండి అని చెప్పేసి టీ ఇక్కడ తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇలాగా ప్రకృతిలో చక్క మొక్కల మధ్యన గట్రా కూర్చుని ఏదైనా తింటున్నా త్రాగుతున్నా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇదైతే ఈరోజు రొటీన్ అనమాట నాకు, మార్నింగ్ రొటీన్. షైన్ తల్లి కూడా లేపేసి ఇదిగో స్నానం గట్రా చేపించేసి రెడీ అయిపోయింది. హాయ్ చెప్పమ్మా అందరికీ, గుడ్ మార్నింగ్ చెప్పు. ఇలా నమస్తే చెప్తున్నావా? హాయ్ చెప్పు. అది ఇప్పుడు టిఫిన్ కూడా తీసుకొచ్చాను. మరి ఇప్పుడు దోశలు వేసాను కదా షైన్ తల్లికి ఇష్టం అని. ఇప్పుడు టిఫిన్ అట్లు ఆరు
మంచిగా తింటారు.
కూర్చో కూర్చో అన్నీ కూర్చో, మామూలుగా కూర్చో కూర్చో
తిరుగు తిరుగు.
కూర్చో. టిఫిన్ పెడుతున్నానే, ఏమిస్తా
ఆగు, తీలా.
మరి? దోశలు బాగున్నాయా? నీకు దోశలే కావాలి కదా. ఇదండి ఈ రోజు వీడియో అయితే. మరి పొద్దున్నే ఉదయాన్నే మరి నా యొక్క పనులు అయితే మీకు చూపించాను ఇప్పుడు దాకా. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కి మీ సపోర్ట్ అందించండి. మా షైన్ తల్లిని బ్లెస్సింగ్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అమ్మా ఇంకో అందరికీ హాయ్ చెప్పు, బాయ్. అటు అటు తిరుగు, బాయ్. ఓకేనండి, ఈరోజు ఇదే వీడియోనండి. చూసారు కదా, పొద్దున్నే లేచి మరి నేనైతే పిల్లలకి ఈ విధంగా మరి పనులన్నీ చేసుకుంటాను ఇంట్లో. తర్వాత పిల్లలందరికీ ఏమేం కావాలన్నీ చూసుకుని అప్పుడు తర్వాత ఇక ఉన్న పనులకైతే ముందుకెళ్ళిపోతానండి. బాయ్ అండి.